హాయ్ అండి, V R Properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం. మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్తో వచ్చామండి. టూ బిహెచ్కే ఫ్లాట్తో వచ్చాము. Fully furnished two B H K flat అండి. ఇది వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉంటుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మీకు జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ ఉంటాయండి బిల్డింగ్ వచ్చి మీకు. దాంట్లో ఇది వచ్చేసరికి మీకు ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఫుల్లీ ఫర్నిచర్డ్ వుడ్ వర్క్ కూడా ఉంటుందండి. ఓనర్ వచ్చేసరికి మీకు బెంగళూరుకి షిఫ్ట్ అవుతున్నారండి ఓనర్. సో దానివల్ల ఈ ఫ్లాట్ని వాళ్ళు సేల్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి మీరు, ఫ్లాట్ వచ్చేసరికి హాల్ కవర్ చేయడం జరుగుతుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసరికి. బ్యాంక్ లోన్స్ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయండి. సో ఈ ప్రాపర్టీని మేము ప్రమోషన్ చేయడం జరిగిందండి. సో ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ లేకుండానే Direct owner నెంబర్ మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసి ప్రాపర్టీ విజిట్ చేయగలరని కోరుతున్నామండి. సో మీరు కూడా ఇలానే ప్రాపర్టీ అడ్వర్టైజ్మెంట్ చేయించుకోవాలనుకుంటే మా ఛానల్లో మా ఛానల్ నెంబర్కి సంప్రదించగలరని కోరుతున్నామండి. ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ లేకుండానే మీ మీ ప్రాపర్టీని మీరు సేల్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజా గది కవర్ చేయడం జరిగిందండి. ఇక్కడ త్రీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇది వచ్చేసరికి మీకు మీకు కార్ పార్కింగ్ ఉంటుంది, పవర్ బ్యాకప్ ఉంటుందండి. ఎమ్యూనిటీస్ వచ్చేసరికి జస్ట్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి. ఇక్కడ కిచెన్ని కవర్ చే చేయడం జరుగుతుందండి. ఒకసారి చూడండి. Location వచ్చేసరికి మీకు ప్రగతి నగర్ ఏరియాలో ఉంటుందండి. మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మీకు. Eleven hundred S F T two B H K flat అండి. East facing flat, ready to move flat అండి ఇది వచ్చేసరికి మీకు. ఈ ఫ్లాట్లోకి వచ్చేసరికి మీకు ఇంక్లూడింగ్ ఏసీ కానివ్వండి, గ్రీజర్ కానివ్వండి, టీవీ కానివ్వండి, washing machine and chimneys, three A Cs, sofa సెట్తో బెడ్తో సహా మీకు ఇంక్లూడింగ్ సేల్ చేస్తున్నారండి. ఓనర్ వచ్చేసరికి బెంగళూరుకి షిఫ్ట్ అవుతున్నారు. సో ఈ ఓనర్ నెంబర్ వచ్చేసి మేము డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. త్రీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. యూడిఎస్ వచ్చేసి మీకు twenty nine square yard U D S వస్తుందండి. ఇందులో వచ్చేసరికి జేఎన్టీ మెట్రో స్టేషన్కి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్లోనే ఉంటుందండి. ఇక డైనింగ్ ఏరియాని ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. ఒకసారి చూడండి. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సో మన ఛానల్లో మీరు వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతున్నారండి. కొత్తగా విజిట్ అయినట్టుంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నామండి. సో ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్. పేమెంట్ మెథడ్ని బట్టి వాళ్ళు ప్రైస్ అనేది నెగోషియబుల్ చేస్తారండి. సో కంప్లీట్ డీటెయిల్స్ మీరు ఓనర్కి కాల్ చేసి కనుక్కోగలరండి. డీటెయిల్స్ కానివ్వండి, మీకు ప్రైస్ ఏదైనా కానివ్వండి. Direct owner నెంబర్ మేము డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. ఎలాంటి ఏజెంట్ కానీ మీడియేటింగ్ నెంబర్ ఇవ్వలేదండి. సో వాళ్ళకి కాల్ చేసి ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక్కోగలరని కోరుతున్నామండి. Thank you so much అండి. Thank you so much.